హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బెండకాయ పులుసు చేస్తున్నాను. బెండకాయ పులుసుకు కావాల్సినవి బెండకాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పండు రసం. పులుసుకు కావాల్సినవి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని వేసుకోవాలి. గిన్నె పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోవాలి. రసంలోకి, బెండకాయ పులుసులోకి మిరియాలు కూడా కొంచెం దంచేసుకోవాలి. పులుసులో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. బెండకాయ ముక్కల్లోకి సాల్ట్ వేసుకుంటే బెండకాయ ముక్కలు తొందరగా కొంచెం మగ్గుతాయి. ఉప్పు వేసుకొని ఇలా కలుపుకొని
సాల్ట్ అనేది ముక్కలు పట్టింది, త్వరగా మగ్గిపోతాయి ముక్కలు.
కొంచెం పసుపు వేసుకోవాలి ఒక స్పూను.
మగ్గిపోయింది. కొంచెం కారం వేసుకోవాలి, రెండు స్పూన్లు. పులుసులో కాబట్టి ఎక్కువ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత
జ జీలకర్ర పౌడర్ కూడా కొంచెం, జీలకర్ర పొడి కూడా కొంచెం వేసుకోవాలి.
అంతా రసం కూడా పోసుకోవాలి పులుసులోకి, బెండకాయ పులుసులోకి.
పులుసులో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత తిప్పేసుకోవాలి. రెడీ అయిపోయింది బెండకాయ పులుసు రెడీ అయింది.